నా మనసుకేమయింది నీ మాయలో పడింది, నిజమా కలా తెలిసేదెలా? నా గువ్వలోనే ఉంది ఎన్నో అనాలనుంది, దాచేదెలా లోలోపల? మనకిద్దరికీ తెలియంది ఏదో జరిగే ఉంటుంది, అందుకే ఇంతలా గుండె ఉలికి పడుతూ ఉంది. నా మనసుకేమయింది నీ మాయలో పడింది, నిజమా కలా తెలిసేదెలా? చుక్కలే తెచ్చివనా అంది నీ మీద నాకున్న ప్రేమ, కొత్తగా ఉంది పొద్దిగా నమ్మలేనంత ఈ వింత ధీమా. జంటగా వెంట నువ్వుంటే అందరా నాకు ఆ చందమామ, అందుకే నాకు నువ్వంటే మాటల్లో చెప్పలేనంత ప్రేమ. పంచుకున్న ముద్దులో ఇలా జతే పడి, పెంచుకున్న మత్తులో మరి మతే చెడి, గాలితో చెప్పని మన మొదటి గెలుపు ఇదని. నా మనసుకేమయింది నీ మాయలో పడింది, నిజమా కలా తెలిసేదెలా? ఎప్పుడు గుండె చప్పుడు కొట్టుకుంటుంది నీ పేరిలాగా, ఎప్పుడు అప్పుడప్పుడు గుర్తుకొస్తుంది నా పేరు కొద్దిగా. ఒంటిగా ఉండనివ్వదు కళ్ళల్లో ఉన్న నీ రూపురేఖ, ఇంతగా నన్ను ఎవ్వరు కమ్ముకోలేదు నీలాగిలాగా. లోకమంటే ఇద్దరే అదే మనం అని, సర్గమంటే ఇక్కడే అంటే సరే అని, వెన్నెలే పాడని మన చెలిమి చిలిపి ప్రేమ కథని. నా మనసుకేమయింది నీ మాయలో పడింది, నిజమా కలా తెలిసేదెలా? మన ఇద్దరికీ తెలియంది ఏదో జరిగే ఉంటుంది, అందుకే ఇంతలా గుండె ఉలికి పడుతూ ఉంది.